హాయ్ ఎవ్రీవన్, అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో వచ్చేసి మీతో రెండు డిజైన్స్ అయితే షేర్ చేసుకోవాలనుకుంటున్నానండి. ఇప్పుడు నేను మీకు ఒక శారీ చూపిస్తున్నాను కదండి. ఫస్ట్ ఏమో 2 పికాక్స్ అయితే వచ్చాయి అంచుకి, మిగతాది మొత్తం వైట్ వచ్చింది కదండి. కింద పైన గోల్డ్ బార్డర్ అయితే వచ్చింది. అదే కేరళ సైడ్ మోడల్, కేరళ శారీ అయితే అంటారు కదండి, ఆ శారీ. ఇక్కడ పికాక్ అయితే అక్కడక్కడ గ్రీన్ అయితే వచ్చింది కదండి. ఆ గ్రీన్ని బేస్ చేసుకొని అదే గ్రీన్ కలర్ హాఫ్ పట్ అయితే తీసుకున్నారండి. హాఫ్ పట్ తీసుకొని ఇంకా వైట్ అలాగే పికాక్లో ఉన్న టమాటో కలర్ని అయితే హైలైట్ చేశాను. ఇంకా బార్డర్ కూడా అందులో బార్డర్ అయితే యూజ్ చేశాను. గోల్డ్ బార్డర్ డిజైన్లో గోల్డ్ బార్డర్ అయితే యూజ్ చేశానండి. పైన అయితే నేను క్లిప్ యాడ్ చేస్తాను, చాలా క్లియర్గా కనిపిస్తుంది డిజైన్ మొత్తం. ఇలా లాస్ట్కి ఇలా అయితే లుక్ వచ్చిందండి. వైట్ శారీకి ఆ డిజైన్ ఎలా ఉందో కామెంట్ చేయండి. అండ్ సెకండ్ శారీ వచ్చేసి బ్లూ అండ్ గ్రీన్ శారీ అండి. దీనికి శారీలోని బ్లౌజే స్టిచ్ చేశానండి. ఇంకా వాళ్ళు అదే కావాలన్నారు, అదైతే లుక్ ఉంటుందని. ఈ శారీకి పికాక్తో అయితే డిజైన్ వేసానండి. ఈ శారీకి మ్యాచ్ అయిందా లేదా, అలాగే ఎలా ఉంది అనేది కామెంట్ చేయండి. ఇంకా సింపుల్గా ఇలా అయితే వేయించుకున్నారు ఈ శారీకి ఈ design. Thank you for watching. Bye.